నా పేరు doctor Y Kiran Kumar, government general hospital Guntur సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఇవాళ డిసెంబర్ 31వ తారీఖు 2023 సంవత్సరం కొన్ని గంటల్లో ముగుస్తూ ఉంది. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. 2024లోకి అడుగు పెట్టబోతున్న సమయాల్లో మనందరం కూడా ఒక్కసారి గతంలో ఏం జరిగింది, గత స్మృతుల్ని నెమరేసుకుంటూ గతంలో చేసిన అభివృద్ధి ఏంటి, తప్పిదాలేంటి, వీటన్నిటిని నెమరేసుకొని రాగల రోజుల్లో 2024లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి, మరింత చేరువగా పేద ప్రజలకి, ఇక్కడికి వచ్చే రోగులకు అండగా నిలబడటానికి వాళ్ళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది, నేను, నా తోటి సిబ్బంది అందరం కూడా నిలబడాలని, అలానే పనిచేయాలని మేము కోరుకుంటున్నాను. అలానే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క రోగి కూడా, ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్న ప్రతి ఒక్క రోగులు కూడా తొందరగా కోలుకొని తొందరగా ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ఆనందకరంగా జీవితం గడపాలని, అలానే నాకు ఈ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్కి కానీ, మా పై అధికారులకు కానీ, మంత్రివర్యులకు కానీ, అలానే ముఖ్యమంత్రి గారికి కానీ నేను ఈ 6 నెలలు చేసిన కొన్ని మంచి పనులకు గాను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాగల రోజుల్లో మరిన్ని మంచి పనులు ఈ హాస్పిటల్ అభివృద్ధికి, ఈ హాస్పిటల్ని గవర్నమెంట్ తీసుకునే ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు చేరువ చేయడానికి, రోగులకు చేరువ చేసి రోగులకి సహాయం అందించడానికి కృషి చేయాలని నేను భావిస్తున్నాను. అలానే ఇక్కడ పనిచేసే దాదాపు 2000 మంది పైగా సిబ్బంది వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే ఇక్కడికి వచ్చే సందర్శకులకి, ఇక్కడ అడ్మిట్ అయి ఉన్న రోగులకు కానీ, వాళ్ళ బంధువులకు కానీ, వాళ్ళ మిత్రులకి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న చాలామంది ప్రజలు, ప్రజాప్రతినిధులు, సోషల్ సర్వీస్ చేసే యాక్టివిటీస్లు కూడా చాలామంది వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఇవాళ ఈ వీడియో ముఖంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నూతన సంవత్సరం మరింత శోభతో, మరింత వెలుగులతో, మరింత ఆనందంతో గడవాలని, రాగల 365 రోజులు కూడా మంచి రోజులు కావాలని, ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క పేద రోగి కళల్లో కూడా వెలుగులు చూసి ఇంటికి తొందరగా పంపించి రోగాల నుంచి విముక్తి కలిగించడానికి మా వంతు మేము పనిచేయాలని మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ thank you very much.